హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేను మీకోసం ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. అయితే కథ చెప్పబోయే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మూర్ఖులకి సహాయం చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. అలా కాకపోతే వాళ్లకు సహాయం చేసేందుకు ప్రతిఫలంగా ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే అతి మంచితనంతో మూర్ఖులకు సహాయం చేయాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పని చేయాలి, సరేనా? పూర్వము ఒక అడవికి దగ్గరలో కొండ గుహలు ఉండేవి. ఆ గుహల్లో ఓ కోతుల గుంపు ఉండేది. ఒకరోజు ఇలా అనుకున్నాయి కోతులన్నీ కలిపి, ఎలాగైనా సరేరా ఎడారిని చూడాలి మనమంతా, ఇది నా కోరికరా, వెళదామా అని అనుకున్నాయి. సరేరా వెళ్దాం. ఎడారి ప్రాంతంలో ఉండే కష్టనష్టాల గురించి ఆ కోతులకు కాస్తంత కూడా అవగాహన లేదు. ఒకరోజు ఉదయం లేచి ఆ కోతుల గుంపు ఎడారికి ప్రయాణం కట్టాయి. ఒక కోతి వాటికి మార్గదర్శకుడిగా ఉండి ముందు దారి చూపిస్తుంటే మిగిలిన కోతులన్నీ దాని వెనుక వరుసగా నడవసాగాయి. మధ్యాహ్నం దాకా నడిచి ఎండిపోయిన ఓ నది ప్రాంతం చేరుకున్నాయి. ఆ నది చాలా వెడల్పైనది. రెండు మూడు మైళ్ళకు మించి ఆ నది వెడల్పు ఉంటుంది. అది ఎండిపోవటం వల్ల బీటలు వేసి పొడి ఇసుకతో ఎత్తుపల్లాలతో ఉందా ప్రాంతం. దానిని చూసిన కోతులన్నీ అదే ఎడారిని భావించి ఇలా అనుకున్నాయి, ఆ ఎడారి అవతల ఏముందో చూడాలిరా, వెళదాం వెళదాం రండి అని ఆ నదిలో నడక మొదలుపెట్టాయి. అది ఎండాకాలం, అందులోనూ మిట్ట మధ్యాహ్నం సమయం సమయము క్రింద క్రింద పొగలు కక్కుతున్న ఇసుక వేడికి కాళ్ళు కాలిపోతున్నాయి. పైన సూర్యుడి వేడికి ముఖము కళ్ళు కూడా కాలిపోతున్నాయి. ఎండిపోయిన ఆ నది మధ్యలో పెద్ద పెద్ద మర్రి చెట్లు రెండున్నాయి. వాటిని చూడగానే ఆ కోతులకు ప్రాణం లేచి వచ్చింది. అందులో ఒకటి, పదండి ఆ చెట్ల మీదకు వెళదాం అని అంది. ఆ కోతులన్నీ గబగబా నేల మీద నుంచి చెట్ల మీదకు చేరాయి. ఎండలో నడిచిన అలసట వల్ల వాటికి బాగా దాహం వేసింది. త్రాగుదామంటే చుట్టుపక్కల గుక్కెడు నీళ్లు కూడా లేవాయే. అవి నీళ్ల కోసం ఆ చెట్ల మీద కూర్చుని నాలుగు వైపులా వెతుకుచుండగా దూరంగా ఇసుకలో వాటికి నీళ్లున్నట్లు కనిపించాయి. దాంతో కోతుల గుంపు పొలోమంటూ అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. కానీ చెట్ల మీద నుంచి చూసినప్పుడు నీళ్లున్నట్లు కనిపించిన ఆ ప్రదేశంలో వాటికి చుక్క కూడా నీళ్లు కనిపించలేదు. దాంతో నిరాశగా చెట్ల దగ్గరకు చేరాయి. కొద్ది దూరంలో వాటికి మళ్ళీ నీళ్లు కనిపించాయి. లేని ఉత్సాహం తెచ్చుకుంటూ మళ్ళీ అక్కడికి పరిగెత్తాయి. కానీ అక్కడ కూడా వాటికి చుక్క నీరు కనిపించలేదు. మళ్ళీ ముఖం వేలాడేసుకుంటూ చెట్ల మీదకు చేరాయి.
ఆ చెట్లలో ఒక చెట్టు మీద చిటారు కొమ్మలలో ఒక అడవి పక్షి గూడు కట్టుకుని ఉంటోంది. కోతులు గుంపు చెట్టు మీదకి చేరడంతో అది తన అవి తనకి ఏమైనా హానిని తలపెడతాయేమో అని గూడు లోపల దాంకుని తలను మాత్రం బయటపెట్టి చూడసాగింది. కోతులు నీళ్ల కోసము పడుతున్న అవస్థను అది అర్థం చేసుకుని వాటికి సహాయం చేయాలనుకుంది. గూడులోంచి బయటకు వచ్చి నీరసంగా ముఖాలు వేలాడేసుకుని ఉన్న కోతుల ముందు వాలింది. ఇలా అంటోంది కోతులతో, ఓ అమాయకమైన కోతుల్లారా, మీరు ఇసుక ఎండవేడికి వచ్చే ఆవిర్లను చూసి నీరని భ్రమపడి వాటి కోసం పరిగెట్టడం చూశాను. వాటిని ఎండమావులు అంటారు. అక్కడ నీరు దొరకదు. దానికోసం వెతికితే నిరాశే మిగులుతుంది. నా వెంట రండి, మీకు తియ్యటి నీరు దొరికే చోటును చూపిస్తాను అంది ఆ అడవి పక్షి. సరే పదండ్రా అంటూ అంది ఆ కోతుల గుంపు. ఆ కోతులన్నీ పక్షి వెంట నడిచాయి. అక్కడికి దగ్గరలో ఓ చెట్ల మధ్యనున్న తియ్యని నీళ్లు దొరికే చెరువు దగ్గరకు కోతులను తీసుకువెళ్ళింది ఆ పక్షి. కోతులు ఆ చెరువులో నీళ్లను తాగి కడుపు నింపుకున్నాయి. ఆ నీళ్లు లేత కొబ్బరి నీళ్లల్లో తేనె కలిపినంత తీయగా ఉన్నాయి. కోతులు ఆ నీళ్లను తాగి చెట్ల క్రిందకు చేరాయి. అప్పుడు ఆ పక్షి వాటి ముందు వాలి, మిత్రులారా, దాహం తీరిందా అంటూ అడిగింది. ఆ కోతులు ఇలా అనుకున్నాయి, అంత తీయని నీళ్లు ఇక్కడ ఉన్నా తాము ఇసుక నేలల్లో కాళ్ళు కాలుకుంటూ మనం నీళ్ల కోసం రెండుసార్లు తిరిగిన చెప్పకుండా ఆ తర్వాత తాపీగా వచ్చి చెప్పి దీన్ని చెప్పింది దీనిని అని ఆ అడవి పక్షి మీద ఆ కోతులకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఓ కోతి అడవి పిట్ట మెడను చటుక్కున పట్టుకుని, నువ్వు వేళ్ళడంత లేవు, మేము ఇసుకలో నీళ్ల కోసం పిచ్చివాళ్ళలా పరుగులు పెడుతుంటే ఇక్కడ ఇంత తీయని నీళ్ళ చెరువు ఉందని చెప్పకుండా వినోదం చూస్తున్నావా అంటూ పుట్టుక్కునే దాని మెడను విరిచేసింది. అయ్యో, ఈ మూర్ఖులకు సహాయం చేయబోయి అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకున్నానే అనుకుంటూ ప్రాణం విడిచింది ఆ అడవి పక్షి. మూర్ఖులకు సహాయం చేయటంలో ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి కనుక అలాంటి వారికి సాయం చేయాలనుకున్నప్పుడు తగినంత జాగ్రత్తగా ఉండడం మంచిది. తెలిసిందా? నా కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ని మ్రోగించండి.